హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీ ముందుకి నేను ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకొని వచ్చాను అనమాట. సో మనందరికీ చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. సో అదేంటో మీకు చూపిస్తాను. shashti liquid detergent అనమాట. సో ఇదేంటంటే మనకి మల్టీ పర్పస్ అండి, చాలా చాలా బాగుంది. సో మనం ఇది ఎలా వాష్ చేస్తామో, ఎలా యూజ్ అవుతుందో నేను చెప్తాను.
shashti liquid detergent అనేది మనకి ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది. సో దీన్ని మనం టాప్ లోడ్ మిషన్లో అయినా వేయచ్చు, అలాగే ఫ్రంట్ లోడ్లో కూడా మనం వాష్ చేసుకోవచ్చు అనమాట. Two in one purpose. So మంచిగా యూజ్ అవుతుంది. అలాగే మురికి అయితే చాలా బాగా పోతుందండి, షైనీగా ఉంటాయి. ఫ్రేగ్రెన్స్ అయితే మనం ఎక్స్ట్రాగా ఏ ఫ్లేవర్ కోసం ఎలాంటి ఫ్రేగ్రెన్స్ యూజ్ చేయక్కర్లేదన్నమాట. ఈ shashti liquid detergent అనేది మనం బకెట్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది తక్కువ క్వాంటిటీతోనే మన బట్టల మురికి అనేది చాలా బాగా వదలగొట్టేస్తుంది. బట్టల మెరుపు అనేది చూస్తే మనకు చాలా బాగుంటుంది, షైనీగా ఉంటాయి అన్నమాట. ఫ్రేగ్రెన్స్ కోసం మనం ఎటువంటి కంఫర్ట్ అని కానీ ఫ్రేగ్రెన్స్ కోసం ఎటువంటిది ఫ్రేగ్రెన్సీ వాడక్కర్లేదు. సో దీంట్లోనే అంత మంచి ఫ్రేగ్రెన్సీ అనేది వస్తుందన్నమాట. ఇది ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది. మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ జియో మార్ట్లో కూడా అవైలబిలిటీ ఉందండి. సో తప్పకుండా పర్చేస్ చేయండి. ఈ shashti detergent liquid అనేది వీళ్ళ వెబ్సైట్ ఉంది. వీళ్ళ వెబ్సైట్లో పర్చేస్ చేస్తే మనకి డిస్కౌంట్కి ఇంకా అరౌండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుందన్నమాట. వీళ్ళ వెబ్సైట్ని నేను కింద మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇది బకెట్ వాష్లో కూడా చాలా చాలా మురికి పోగొడుతుంది, నురుకు కూడా చాలా బాగొస్తుంది. వీళ్ళ పేజ్లో కాంబో ప్యాక్ వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ అండ్ డిటర్జెంట్ వచ్చేసి మీకు కాంబో ప్యాక్ సెవెన్ హండ్రెడ్కే వస్తుందండి. మామూలుగా విడిగా తీసుకునే బదులు మనం కాంబో ప్యాక్ తీసుకున్నట్టయితే సెవెన్ హండ్రెడ్కే పర్చేస్ చేయొచ్చు. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి.